అందమైన కలలకు అమృతాలు కురిసే మా ఇల్లు
రండి జాను, రండి. అందరూ బాగున్నారా?
అన్నయ్య, మీతో కొంచెం మాట్లాడాలి, అలా రండి. అన్నయ్య, మాకు బిజినెస్లో బాగా లాస్ వచ్చింది. ఇల్లు గడవడమే చాలా కష్టంగా ఉంది. కొంచెం డబ్బులుంటే హెల్ప్ చేయగలరా?
నేనే బావగారిని డబ్బులు అడుగుదామనుకుంటున్నానమ్మా. తిరిగి నువ్వే అడిగేసరికి నా పరిస్థితి గురించి ఏం చెప్పాలో నాకే అర్థం కావడం లేదు.
ఏమండి, కొంచెం ఇలా రండి.
వస్తున్నాను.
అది మన ఇంటి ఆడబిడ్డండి. ఇల్లు గడవని కష్టాల్లో తనుంటే పుట్టింటోళ్ళు కాకపోతే మరి ఇంకెవరు సాయం చేస్తారు చెప్పండి. ఇదిగోండి, ఈ డబ్బులు తీసుకెళ్ళి మీ చెల్లెలకి ఇవ్వండి. ఇంటి ఆడబిడ్డ కన్నీళ్ళు పెట్టుకుంటే ఎవరికీ మంచిది కాదండి.
తీసుకోమ్మా.
Thanks అన్నయ్య.
అక్క, బావా, ఇలా రండి. ఇదిగోండి, మీ అమ్మాయికి పెళ్లి ఫిక్స్ అయింది కదా. మీరు డబ్బుల కోసం కష్టపడుతున్నారని ఈ డబ్బులు తెచ్చాం. నాకు బిజినెస్లో నష్టమేం రాలేదు. కొందరికి సందేహం తీరి జ్ఞానోదయం అయింది, అది చాలు.